ఈ రాబోయే పార్లమెంటు ఎలక్షన్స్ దృష్ట్యా ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, జరగబోయే ఎన్నికలన్నీ కూడా ప్రజలందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొనేటట్టు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అదే రకంగా మా పోలీస్ వారు కూడా ప్రత్యేకంగా మేము రకరకాల స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, అందులో ఈ గుడుంబ అమ్మడం కానీ, లేదా గుడుంబ తయారు చేయడం కానీ, వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, వాటి మీద మేము గట్టిగా చర్యలు తీసుకుంటూ ఉంటాం. ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళు ఉంటే ఇప్పుడే వాటిని బంద్ చేసుకోవాలి. అదే రకంగా గతంలో మేము చాలామందిని బైండ్ ఓవర్ చేసినాం. మళ్ళీ వాళ్ళు కనుక అవి రిపీట్ చేస్తే మాత్రం వాళ్ళందరినీ కూడా మేము వాళ్ళు బైండ్ ఓవర్ చేసిన అమౌంట్ మొత్తం కూడా ఫోర్ఫిట్ చేయించేసి రేపు వాళ్ళందరినీ కూడా మేము కోర్టు ముందు హాజరుపరచాల్సి వస్తుంది. అదే రకంగా ఈ ఎవరు కూడా ఈ ఎలక్షన్ ఎన్నికల సమయంలో ఎవరు కూడా ఈ యొక్క model code of conduct violate కాకుండా వారు ముందస్తుగా ఇది సభలు పెట్టినా లేకపోతే ర్యాలీలు తీసినా పర్మిషన్స్ తీసుకొని ఆ తర్వాతనే వాళ్ళు ఎటువంటి సమావేశాలు కానీ సభలు కానీ కండక్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క రాబోయే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ.